మహిళల యొక్క ఆదాయం ఎన్నో రెట్లు పెరిగేటట్టుగా మీరు అందరూ చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది అబయన్స్లో ఏదైతే జీవో ఉందో దాన్ని పెట్టేదానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలకి ఆర్పీల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2019లో మెప్మా ఆర్పీలకు కాల పరిమితి విధిస్తూ సర్క్యులర్ విడుదల చేసింది. ఆ సర్క్యులర్ విడుదల చేసిన తర్వాత ఈ 4 ఏళ్ల కాలంలో అనేక మంది ఆర్పీలని తొలగింపులు చేసే పని చేసింది. ఈరోజు ఎన్నికలకు ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు, మేము రిప్రజెంటేషన్ చేసిన సందర్భంగా మేము అధికారంలోకి వస్తే ఈ సర్క్యులర్ని రద్దు చేస్తామని చెప్పారు. ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు నారాయణ గారికి, అలాగే మెప్మా ఎండి గారైనటువంటి తేజ్ భరత్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ గారికి, అందరికీ కూడా ఏపీ మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం సిఐటి అనుబంధ సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని వారికి తెలియజేస్తా ఉన్నాము. ఈ 4 ఏళ్ల కాలంలో ఆర్పీలు అనుభవించినటువంటి బాధకి ఈరోజు ఉపశమనం దొరికింది. ఈ సర్క్యులర్ అబయన్స్లో పెట్టి 10,000 మంది ఆర్పీలకి ఉపాధి భద్రతని కల్పించినటువంటి వారికి ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు యూనిఫాము, ఐడి కార్డ్స్ ఇవి కూడా ఇస్తామనే పద్ధతిలో ప్రభుత్వం చెప్పడం జరిగింది.